వక్ఫ్ సవరణ చట్టం లోక్సభ, రాజ్యసభ ఆమోదం పొందింది, రాష్ట్రపతి కూడా ఆమోదం ముద్రేశారు, అమల్లోకి వచ్చింది. అయితే దేశవ్యాప్తంగా విపక్షాలు, కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు ఇవన్నీ కూడా ఇది ముస్లింలకు వ్యతిరేకమైంది, ఇది ముస్లింలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఒక ప్రొజెక్ట్ చేసి ముస్లింలను రెచ్చగొట్టాల్సిన పద్ధతుల్లో ఇవి ప్రవర్తిస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి మేధావులు కూడా ఎవరు కూడా ఒక కమిటీలాగా ఏర్పడి మాట్లాడలేని పరిస్థితి. ఎందుకంటే ఈ పార్టీలు దౌర్జన్యం, ఎవరైనా అలా మాట్లాడినా కూడా ఈ పార్టీలు ఎగబడతాయి, ముస్లిం వ్యతిరేక అంటాయి. వాస్తవానికి వక్ఫ్కు సంబంధించిన భూములు మొత్తం దేశవ్యాప్తంగా ఏమేమి ఉన్నాయో, ఆ వాటి నిర్వహణ ఎవరు చూస్తున్నారో, అందులో ఎంత ఆదాయం వస్తుందో, అసలు ఆ భూములు వారివో కావో, ఇలాంటివేవి కూడా బయటికి చెప్పని రహస్యాలు ఎన్నో వక్ఫ్లో ఉన్నాయి. అదే కాకుండా వక్ఫ్ ఏదైనా సరే ఒక భూమిని క్లెయిమ్ చేసుకుంటే ఆ క్లెయిము ఆ భూమి అధికారి యజమాని, ఆ పాటికి అనుభవిస్తున్న యజమాని ఇది నాదే అని నిరూపించుకోవడానికి అతను కోర్టుకు వెళ్ళే అర్హత లేదు. అతను వక్ఫ్ ట్రిబ్యునల్కి వెళ్ళాలి. అక్కడ ముస్లింలు ఆ వక్ఫ్కు సంబంధించిన పెద్దలే ఉంటారు. ఈ భూమి మాదే, నీది కాదు పో అంటారు వాళ్ళు. అంటే అది జడ్జిమెంట్ వాళ్ళకి అనుకూలంగా, వాళ్ళు తీసుకున్న భూమికి వాళ్ళే జడ్జిమెంట్ ఇవ్వడం అనేది దుర్మార్గమైన చర్య. సో ఇది నివారించడానికి వాళ్ళ భూములు ఎవరి భూమి అయినా వాళ్ళు క్లెయిమ్ చేసుకున్నప్పుడు నిరూపించుకోవడానికి అక్కడ జిల్లా కలెక్టర్ ఉంటాడు. మన భార మన భారతదేశంలో రెవెన్యూ సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా ప్రభుత్వం చూస్తుంది. ఇద్దరు వ్యక్తుల మధ్య ఒక భూమి భూమి విషయంలో తగాదు వచ్చినప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంటు ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు ఎంటర్ అవుతారు. ఇది ఎవరి భూమి అని తేల్చడానికి అక్కడ రికార్డులన్నీ తీస్తారు. కానీ ఇక్కడ అలాంటి అవకాశం లేదు. అంటే రాజ్యాంగ పరిధి దాటి దీనికి కొన్ని అధికారాలు జమ చేశారు. అది రాజ్యాంగ విరుద్ధమైంది. ఇప్పుడు సుప్రీంకోర్టులో వీళ్ళంతా కూడా పిటిషన్లు వేశారు. కానీ వాస్తవానికి రాజ్యాంగ విరుద్ధమైన అంశాలన్నీ కూడా దీంట్లో ఉన్నాయి కనుకనే ఈ అమెండ్మెంట్లు తీసుకొచ్చారు. సో దీంట్లో ముస్లిం నాయకులు అనేక మంది వాళ్ళు మాత్రమే ఈ ఆస్తుల్ని అనుభవిస్తూ నామమాత్ర పొద్దు ఒక రూపాయి అద్దెనో రెండు రూపాయల అద్దెనో ఇస్తూ కోట్ల రూపాయల అద్దెల్ని వాళ్ళంతా అనుభవిస్తూ వాళ్ళ చేతుల కింద పెట్టుకున్నారు. ఈ డబ్బును వాళ్ళు ముస్లింలు రెచ్చగొట్టడానికి లేదా ముస్లింలకు సంబంధించిన ఏదైనా తీవ్రవాద చర్యల్లో పాల్గొన్న వ్యక్తులను కాపాడటానికి ఉపయోగిస్తున్నారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఓవైసీ ఉదాహరణకి మన ఆంధ్రప్రదేశ్లోని ఓవైసీ కింద వేల కోట్ల రూపాయల ఆస్తులు వక్ఫ్కు సంబంధించి ఉన్నాయని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. అలాగే దేశవ్యాప్తంగా ముస్లిం నాయకులు అందరి దగ్గర ఉన్నాయి. ఇది తెలిసిన కొంతమంది ఇప్పుడిప్పుడే బయటకు వచ్చి దీన్ని సమర్థించే ప్రయత్నం చేస్తున్నారు కొంతమంది ముస్లింలు కూడా. వాస్తవానికి మమతా బెనర్జీ దీన్ని ఎలా ఉపయోగించుకుంటుంది? ముస్లింలకి హిందువులకి మధ్య విద్వేషాలు రగల్చడానికి బెంగాల్లో ఈ అంశాన్ని ఉపయోగించుకుంటుంది. అక్కడ ముర్షిదాబాద్లో పెద్ద అల్లర్లకి ఆస్కారం ఇచ్చింది, పోలీసు లేకుండా చేసింది, అల్లర్లు చేసే వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసింది. దాంతో వాళ్ళు హిందువుల మీద దాడి చేస్తున్నారు. హిందువులు తమ సొంత దేశంలోనే సొంత ప్రాంతాన్ని వదిలి వలసపోతున్నారు. దాదాపు మూడు నాలుగు వందల మంది అక్కడి నుంచి వదిలి వలసపోయారు. ఇప్పుడు వాళ్ళు దాన్ని కవర్ చేసుకోవడానికి ఏం చెప్తున్నారు? వాళ్ళంతా ఈ ప్రాంతంలోనే మరో ప్రాంతానికి వెళ్ళారని. ఈ ప్రాంతంలోనే మరో ప్రాంతానికి వెళ్ళటమైనా కూడా బతకలేకనే కదా. వాళ్ళు ఎవరు దాడి చేస్తుంటే అక్కడ ప్రభుత్వమే లేకపోతేనే కదా.
సో ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇప్పుడు కొద్దిమంది మేల్కొంటున్నారు. విఘ్నులైన వాళ్ళు ఎవరన్నా వచ్చి చెప్పే అవకాశం లేదు. పార్టీలు దౌర్జన్యానికి కూడా భయపడుతున్నారు. ఉత్తరాఖండ్ వక్ఫ్ బోర్డు చైర్మన్ ఇప్పుడు వక్ఫ్ బిల్లును సమర్థిస్తున్నాడు. ఇప్పుడు క్రమక్రమంగా వక్ఫ్ బిల్లుకి అనేక వర్గాల నుంచి సమర్థన ప్రారంభమైంది. సుప్రీంకోర్టులో దాదాపు పదహారు పిటిషన్లు ఉన్నాయి. ఈ పదహారు పిటిషన్ల మీద సుప్రీంకోర్టులో వాదనలు జరిగి ఈ వాదనలకు ఫైనల్ అయ్యి అయితే వక్ఫ్ బిల్లు గురించి ప్రజలకు పూర్తిగా తెలిసే అవకాశం ఉంది. వక్ఫ్ బిల్లుకు సంబంధించి ప్రజలు బాగా అర్థం చేసుకుంటారు. అప్పుడు దీనివల్ల అసలు ముస్లింలు అట్టడుగు వర్గ ప్రజలకి చాలా ప్రయోజనం చేకూరుతుంది. ఎందుకంటే వేల కోట్ల రూపాయల ఆదాయం అద్దెల కిందనో లీజుల కిందనో దానికి వస్తుంది. ఆ వస్తున్న ఆదాయాన్ని వీళ్ళు ఎలా ఖర్చు పెడుతున్నారో ఎవరికి లెక్క చెప్పడం లేదు. వాళ్ళని లెక్కలు అడిగేవాడెవడు? ప్రభుత్వమే వాళ్ళు వాళ్ళదిగా నడుస్తుంది. రేపు ప్రభుత్వ పరిధిలోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ డబ్బుకి లెక్క చెప్పాలి. ఆ డబ్బుతో వాళ్ళు ఏదన్నా చారిటబుల్ ఇష్యూస్ చేయాలి. వాళ్ళు ఇంతవరకు కూడా ఒక స్కూల్లో ఒక హాస్పిటల్లో కట్టిందే లేదు చెప్పుకోవడానికి కూడా. కేవలం ఎవరన్నా తీవ్రవాద వ్యవహారాల్లో ఇరుకొని ఉంటే వాళ్ళకి లీగల్ హెల్ప్ అందించిన సందర్భాలు కూడా ఉన్నాయి తప్ప సామాన్య ప్ర సామాన్య ముస్లిం ప్రజలకి ఎలాంటి సహాయం అందులోంచి అందడం లేదు. ఇది క్రమక్రమంగా తెలుసుకుంటున్నారు ఇప్పుడిప్పుడే. అందుకనే ఉత్తరాఖండ్ వక్ఫ్ బోర్డు చైర్మన్ ఈ బిల్లును పూర్తి స్థాయిలో సమర్థిస్తున్నాడు. ఇంకా అనేక మంది సమర్థించేందుకు ఈ బిల్లుని బిల్లును అధ్యయనం చేస్తున్నారు. ఈ బిల్లు మంచిదే, ముస్లింలకే మంచిది. ఈ విషయాన్ని మొట్టమొదటిగా వాళ్ళు గ్రహించాలి. టీవీ డిబేటుల్లో చాలామంది సగం తెలిసిన వ్యక్తులు కూర్చొని వాళ్ళని ప్రశ్నలు అడిగే యాంకర్లు కూడా సగం ప్రశ్నలు వేస్తూ, మా బోర్డుల్లో హిందువులు ఎందుకున్నారు, మీ బోర్డుల్లో మా వాళ్ళు ఉన్నారా, ఈ రకమైన పనికి మాలిన చెత్త ప్రశ్నలు వేస్తున్నారు తప్ప వాస్తవానికి అమెండ్మెంట్లో ఏమేమి ఉన్నాయి వాటి గురించి ఒక చర్చ సరిగ్గా జరగడం లేదు. అందువల్ల ప్రజల్లో అపోహలు మరింత పెరుగుతున్నాయి ముస్లిం ప్రజల్లో. ముస్లిం ప్రజల్లో ఈ ఉపయోగకరమైన బిల్ ఇది, వాళ్ళకి కరెక్ట్గా జరిగింది ఏదో చెప్పవలసిన అవసరం మాత్రం ఉంది.